తెలంగాణ రాష్ట్ర నూతన హైకోర్టుకు నిర్మాణానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. హైకోర్టు నిర్మాణానికి 100 ఎకరాల భూమిని కేటాయిస్తున్నట్టు సర్కార్ జీవో విడుదల చేసింది. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ మండలం ప్రేమావతి పేట్ బుద్వేల్ గ్రామ పరిధిలో ఉన్న 100 ఎకరాలను హైకోర్టు ప్రాంగణం కోసం కేటాయిస్తున్నట్లు జీవోలు తెలిపింది. కాగా ప్రస్తుతం ఉన్న భవనం కోర్టుకు సరిపోవటం లేదని హైకోర్టు న్యాయమూర్తులు సీఎం రేవంత్ రెడ్డికి తెలిపారు. ప్రస్తుతం ఉన్న భవనం శిథిలావస్థకు చేరుకోవడంతో కొత్తది నిర్మించాల్సిన అవసరం ఉందని వారు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. ఈ క్రమంలో కొత్త హైకోర్టు నిర్మాణానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 100 ఎకరాలు ఇస్తున్నట్టు తెలిపింది. కొత్త భవన నిర్మాణం జరిగే వరకు హైకోర్టు కార్యకలాపాలు పాత భవనంలోనే జరుగుతాయని, ఆ తర్వాత హెరిటేజ్ భవనాల పరీక్షించనున్నారు.
హైకోర్ట్ ఆఫ్ తెలంగాణకు 100 ఎకరాలు కేటాయించడం జరిగింది. ఇది జీవో 53 నుంచి 53 31/12/2023లో జీవో ఇష్యూ చేయడం జరిగింది. అది అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఉన్న సర్వే నెంబర్లు 40 నుంచి 40, 42, 43, 44, 45, 46, 47, 40, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73 ఇవి మా ప్రేమావతిపేటల్లో ఉన్న సర్వే నెంబర్లు. అండ్ 267 4 ఎకరాలు 22 బుద్వేల్ విలేజ్, మొత్తం 100 ఎకరాలు నూతన భవనం హైకోర్టు గురించి నిర్మించడానికి ఇది ప్రభుత్వము అలాట్ చేసిన భూమి. ఇది త్వరలోనే అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి వాళ్ళ నుంచి మన హైకోర్టు జ్యుడిషియరీ అథారిటీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
సార్, గతంలో వేరే భూమి చూశారు కదా, అదేమైంది?
అది అప్పుడు పరిశీలన చేయడానికి వచ్చిన ఆనరబుల్ జడ్జెస్ కానీ ఇది కానీ వీళ్ళు విజిట్ చేసినప్పుడు ఈ ల్యాండ్ అనుకూలంగా ఉందనే ఉద్దేశంతో ఈ ల్యాండ్నే లాస్ట్ ఫైనల్ చేయడం వల్ల ఇది జీవో కూడా ఫైనల్ అయ్యింది. ఇది త్వరలోనే ఇప్పుడు ఆ భూమి.